ఈ మోడర్న్ డేస్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి? పాత రోజుల్లో అంటే స్పెసిఫిక్ వర్క్ టైమింగ్స్ ఉండేవి. నైన్ టు ఫైవ్, ఫైవ్ ఓ క్లాక్కి మమ్మీ డాడీ ఇంటికి వచ్చేసేవాళ్ళు, ఫ్యామిలీ టైం ఉండేది, వాళ్ళ పర్సనల్ థింగ్స్ కూడా చేసుకునేవాళ్ళు. బట్ మోడర్న్ డే జాబ్స్ అన్నీ స్లేవరీ, బానిసత్వం అయిపోయినాయి కదా. ఎస్పెషలీ ఇండియన్ వర్క్ కల్చర్ చాలా టాక్సిక్ అయిపోయింది. అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్, డెడ్ లైన్స్, ఎక్స్ప్లాయిటేషనే జరుగుతుంది. మన హెల్త్, మన ఫ్యామిలీ టైం అంతా మనం జాబ్కి ఇస్తున్నాం. వాళ్ళైతే జీతం ఇస్తున్నారు సరే, మనమైతే జీవితమే అర్పించేస్తున్నామా? ఆలోచించుకోండి. మన ప్లేస్ని రీప్లేస్ చేయడం కంపెనీ వాళ్ళకి చాలా ఈజీ, కానీ మన ఫ్యామిలీలో మన ప్లేస్ని రీప్లేస్ చేయగలమా? మన లైఫ్కి ఏది వర్కౌట్ అవుతుందో మనమే చెక్ చేసుకోవాలి. Eight by eight by eight rule work out అవుతుందా అంటే ఎయిట్ అవర్స్ మీకు, ఎయిట్ అవర్స్ జాబ్కి, ఎయిట్ అవర్స్ నిద్ర. లేకపోతే మీరు రోజంతా వర్క్ చేయాలి అంటే మార్నింగ్ ఫైవ్ టు నైన్ మీ పనులు చేసేసుకుంటారా? లేకపోతే మైండ్ సెట్ చేంజ్ work out అవుతుందా? లేకపోతే జాబే చేంజ్ చేసుకుంటారా?